భారత్ మాతాకి జై. ఈరోజు కేంద్ర మంత్రి నిర్మలా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు యువశక్తి బడ్జెట్గా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. యువత ఎక్కువగా ఉన్న దేశం భారతదేశం. అదేవిధంగా యువత ఎక్కువగా భారతదేశం నుంచే అనేక దేశాలకు కూడా వలసపోతా ఉన్నారు. కానీ వారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేంద్ర బడ్జెట్లో ఎంఎస్ఎంఈ ఛాలెంజ్గా ఈరోజు అనేక ఉత్పాదకాలకి వారిని ఆ, స- సబ్సిడీలు ఇస్తూ యువశక్తిని అంతా కూడా వేరే చో- వేరే దేశాలకు వెళ్లకుండా ఇక్కడే వారికి కావాల్సినటువంటి అనేక పరిశ్రమల్లో నెలకొనుకునే వి- నె- నెలకొల్పే విధంగా ఇక్కడ ఎంఐ ఈరోజు బడ్జెట్ కేంద్రీకృతం చేసినటువంటి నిర్మలా సీతారామన్ గారికి అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా పదిహేడు రకాల మెడిసిన్స్, క్యాన్సర్ మెడిసిన్స్ కావచ్చు, అనేక రకాల మెడిసిన్స్లో కూడా ఈరోజు వాటిని కూడా సబ్సిడీ ఇస్తూ, అదేవిధంగా వాటికి ట్యాక్స్లు కూడా ఎత్తేసిన ట్యాక్స్ కూడా తగ్గిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం హర్షణీయం అని చెప్పేసి సంద- సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా అనేక అంశాల్ని ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం ఆశాజనకంగా ఉండటం, ప్రతి సంవత్సరం ఆశ్చర్యపరిచే విధంగా కూడా మా ప్రవేశపెట్టడం, అది నరేంద్ర మోడీ గారి బడ్జెట్కే, నిర్మలా సీతారామన్ గారికే ఆ, సరిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా బడ్జెట్ పై విశ్లేషణ ఇంకా ము- మరి ప్రతిరోజు ఒక విశ్లేషణ తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై.